లైనింగ్ పీస్ కట్ చేశానండి. ఆల్తీ బ్లౌజ్ ప్రకారం ఆల్తీ బ్లౌజ్ అనమాట ఇది. ఇది లైనింగ్ పీస్ కట్ చేశాను. ఇది బ్యాక్ పార్ట్, ఇది హ్యాండ్స్, ఇది ఫ్రంట్ పార్ట్. ఈ క్రాస్ పట్టీలండి కట్ చేసి పెట్టేశాను. బ్లౌజ్ పీస్ అండి, లైనింగ్ ప్రకారం బ్లౌజ్ పీస్ కూడా కట్ చేస్తానండి. లైనింగ్ పెట్టేసి కటింగ్ చేసేసానండి. మెయిన్ బ్లౌజ్ పీస్ కూడా ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నాను. లైనింగ్ పార్ట్ మెయిన్ పార్ట్ రెండు జాయింట్ చేశానండి. జాయింట్ చేసిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ ఉంది కదా, ఇదంతా కట్ చేస్తానండి. ముందు ఎగస్ట్రా క్లాత్ అంతా కట్ చేశానండి, కంప్లీట్ అయింది. ఇది ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అన్నమాట. హ్యాండ్, ఇది ఇంకో హ్యాండ్. ఇవన్నీ ఇప్పుడు జాయింట్ చేయాలండి. ఇంకా బ్యాక్ పార్ట్కు ఫాల్ వేస్తున్నానండి. శారీకి ఫాల్ వేస్తున్నాను. శారీకి ఫాల్ వేస్తున్నానండి. ఇది రెండో చీర అన్నమాట. శారీకి ఫాల్ వేసి మడత పెట్టేశానండి శారీ. ఈ శారీకి కూడా ఫాల్ వేసేసాను. ఈ శారీ మడత పెట్టేశానండి. చెరుగులందు కుట్టేశాను టూ సైడు. స్టిచ్చింగ్ చేసేసానండి, కంప్లీట్ అయిపోయింది. గోటు కూడా వేసేసాను. ఇంకా హుక్స్లు, దారాలు, హెమ్మింగ్ అవన్నీ ఉన్నాయండి, వేసేయాలి. హెమ్మింగ్ చేసేసానండి, హుక్స్లు పెట్టేశాను, దారాలు పెట్టేశాను, హెమ్మింగ్ చేసేసానండి. కంప్లీట్ అయిపోయింది బ్లౌజు. తర్వాత శారీ పెట్టుకోటు కూడా కుట్లు వేసి పెట్టాను అనమాట. కొత్తది కదా, కుట్లు పోకోకుండా కుట్లు వేసి పెట్టాను అనమాట.
అయిపోయిందండి పని. బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ ఇప్పుడు నానబెట్టేసి ఉతికేసేయాలండి. ఇక్కడ పెట్టాను టబ్బులో వాటరు. ఇప్పుడు ఇవన్నీ వేసేయాలి, నానబెట్టేసేయాలి వాటర్లో. నానబెట్టేసానండి. నానబెట్టిన బట్టలన్నీ ఉతికేసానండి. పక్కన ఉన్న బట్టలు కూడా నానబెట్టేసి ఉతికేసాను. సోప్ పెట్టి జాడిచ్చేసాను అనమాట. ఇప్పుడు కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసి ఇంకా ఆరేయాలి. బట్టలు చాలా ఉన్నాయండి. 2 రోజులకు 3 రోజులకు బట్టలు ఉతుకుతాను కాబట్టి ఎక్కువ ఉంటాయి. కంఫర్ట్లో జాడించిన బట్టలన్నీ ఆరేసానండి. లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఆరేసానండి. కంప్లీట్ అయిపోయినాయి బట్టలు. కష్టమైన పని అంటే బట్టలు ఉతకడమేనండి నాకు. సామాన్లు ఉన్నాయండి, సామాన్లు కడిగేసేయాలి. సరిపోక ఇక్కడ మంచం మీద కూడా వేసానండి. గోడ పైన వేస్తే గాలికి అన్నీ పడిపోతాయని గోడ పైన వేయలేదండి. సామాన్లన్నీ కడిగేసానండి. కడిగేసి ఇక్కడ ఆరబెట్టేశాను. ఇంక ఇప్పుడు అన్నం తినేసి షాప్ దగ్గరికి బయలుదేరాలండి. టైం 1 గంట అయింది. నేను షాప్ దగ్గర నుంచి రావడమే 11:30కు అట్లా వచ్చేసానండి. వచ్చిన తర్వాత బట్టలన్నీ ఉతికేసి సామాన్లు కడిగేసి ఇంక అన్నం తిని బయలుదేరుతున్నానండి.